హాయ్ అండి, welcome to Kisan Service. చూడండి ఫ్రెండ్స్, మీకు ఈ వీడియోలో చూపిస్తున్న వీడియో diseal వీడర్ అండి, 7 HP diesel weeder. ఇది diseal కంప్లీట్గా అయిపోయిన తర్వాత ఆగిపోయిందండి. కస్టమర్ స్టార్ట్ కావట్లేదని తీసుకొచ్చారు. ఇది ఎందుకు స్టార్ట్ కావట్లేదు అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ అయితే దీని కండిషన్ని చెక్ చేసుకోవాలి, అంటే diseal ప్రాబ్లమా వేరేదా అని. కండిషన్ చెక్ చేసే ముందు మనం ఏం చేయాలంటే డీకంపర్షన్ లివర్ని ఇలా ఒత్తి ఇలా లాగి చూసుకోవాలి. ఓకే, ఇంజన్ ఫ్రీ ఉంది. లివర్ని వదిలి చూసుకోవాలండి, అంటే కంపర్షన్ ఉందా లేదా. ఓకే, కంపర్షన్ ఓకే ఉంది. diseal వస్తుందా రావట్లేదా ఎలా చూడాలి అనేది నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇంకా నాజిల్ పైప్ ఉంటుందండి, నాజిల్ పైపును ఓపెన్ చేసుకోవాలి. ఇక్కడ ఇలా నాజిల్ పైపును ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ అయింది. నాజిల్ పైపుని బెండ్ రాకుండా అలాగనే ఉంచి పైన కూడా ఓపెన్ చేసి తీసేసుకోవాలి. దాన్ని పక్కకి గట్టిగా లాగకూడదండి, బెండ్ వస్తుంది. అలా బెండ్ వచ్చిన తర్వాత నాజిల్ పైపు మళ్ళీ సెట్ అవ్వదు. నాజిల్ పైప్ తీసాం. చూడండి, ఇక్కడ నుంచి మనకి diseal రావాలి. ఒక్కొక్కసారి ఎయిర్ బట్టి కూడా రాదు. మనం దీనికి ఎయిర్ నెప్పలు ఉండదు ఎయిర్ ఓపెన్ చేయడానికి. అటువంటప్పుడు మనం ఏం చేయాలంటే ఈ డిలర్ వాల్ పైన ఉన్న యూనియన్ని ఓపెన్ చేసి మనం ఎయిర్ తీసుకోవాలి. చూడండి, ఈ మోడల్ వాటికి ఎయిర్ నెప్పలు ఉండదండి బాష్ పంపుకి. ఇలా ఓపెన్ చేసి ఈ డెలివర్ వాల్ ఉంది కదా, ఈ డెలివర్ వాల్ దగ్గర నుంచి diseal వస్తుందా లేదా చూసుకోవాలి. వస్తుంది చూడండి, ఆఫ్ చేసాం. దీన్ని డీలర్ వాల్ అంటారు. ఇది ఒకసారి పూర్తిగా diseal అయిపోయిన తర్వాత ఇది స్టక్ అయిపోతుంది. మనం చూసుకోవాలి స్టక్ అయిందా లేదా. చూపిస్తాను మీకు. చూడండి, డీలర్ వాల్ స్టక్ అయిందా లేదా చూడాలి అనుకుంటే డీలర్ వాల్ ఇలా ఓపెన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, డీలర్ వాల్ ఇప్పుడు diseal ఓపెన్ చేసి చూసుకోవాలి, వస్తుంది. పంపు దాకా అయితే diseal వచ్చేసింది. ఓకే, ఇక్కడేనండి ఎయిర్ తీసేది. ఈ మోడల్ diseal ఇంజన్కి ఎయిర్ తీయాలి అనుకుంటే ఇక్కడే ఎయిర్ తీయాలి. ఓకే, టైట్ వేసాం. diseal వస్తుందా లేదా చెక్ చేసుకుందాం. ఓకే, diseal వస్తుంది. ఒకసారి నాజిల్ ఏమన్నా స్టక్ అయిందేమో ఓపెన్ చేసి చెక్ చేసుకుందాం. చూడండి, నాజిల్ ఓపెన్ చేయాలంటే 10 టీబిట్ ఉంటే సరిపోతుంది.
ఓకే, దీన్ని నాజిల్ అంటారు. ఈ నాజిల్ మనం వర్క్ చేస్తుందో లేదో చెక్ చేద్దాం. మనం డీజిల్ హౌస్కి పోవాల్సిన పని ఉండదండి. నాజిల్ ఎలిమెంట్స్ చెకింగ్ కానివ్వండి, నాజిల్ మార్చాలన్నా, ఎలిమెంట్ డెలివరీ వాళ్ళు ఏది మార్చాలన్నా డీజిల్ ఇంజన్ ఉంటే మనం ప్రెషర్ చెక్ చేసుకోవచ్చు, మనమే ఓన్గా చేసుకోవచ్చు. నాజిల్ పైప్ ఫిట్ చేసిన తర్వాత డీజిల్ ఇక్కడ నుంచి వచ్చిన దాకా మనం పంపుకి కొట్టుకోవాలి. ఓకే, డీజిల్ వచ్చేసింది. ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అండి. ఈ చిన్న చిన్నవి మనం చేసుకుంటేనే మనం ఈజీగా రన్ చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, దీనికి ఉన్న 4 హోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. ఓకే, మళ్ళీ నేను ఫిట్ చేసి చూపిస్తాను. ఓకే, ఓకే, నాజిల్ సౌండ్ కూడా వస్తుంది. డీజిల్ నాజిల్ దాకా వెళ్ళిపోయింది. ఓకే అండి, చూడండి దీన్ని ఎలా స్టార్ట్ చేస్తాను.
చూసారుగా ఫ్రెండ్స్, దీని ప్రాబ్లం డీజిల్ అయిపోయి ఆగటం కాదండి, దీనికి నాజిల్ ఎలిమెంట్ ప్రాబ్లం ఉంది, అందుకనే బ్లాక్ స్మోక్ వస్తుంది. నాజిల్ ఎలిమెంట్ పోవడానికి కారణం ఏమిటంటే మనం డీజిల్ ఫిల్టర్లు చేంజ్ చేస్తూ ఉండాలండి. డీజిల్ ఫిల్టర్లు చేంజ్ చేయాలి, ట్యాంకీ క్లీన్ చేయాలి. మనం అప్పుడప్పుడు డీజిల్లో ఒక మూత రెండు మూతలు ఇంజన్ ఆయిల్ పోయటం వల్ల కూడా నాజిల్ ఎలిమెంట్ ఫ్రీ అవుతూ ఉంటాయి. మనం ఆ మెయింటెనెన్స్ చేయకపోవడం వల్ల నాజిల్ ఎలిమెంట్స్ ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఈ 7 HP diesel ఇంజన్కి రీకాయిల్ బాక్స్ ప్రాబ్లమ్స్ బాగా వస్తాయి. ఇవి ఎందుకు వస్తాయో నేను మీకు వీడియో చేస్తాను. రీకాయిల్ స్ప్రింగులు పోవటం, తాళ్ళు అయితే అలాగే స్టక్ అవుతూ ఉంటుంది. అది అడ్వాన్స్ రిటైర్డ్ దాంట్లో ప్రాబ్లం ఉంటుందండి, వాల్ సెట్టింగ్లో కూడా ఉంటుంది. డీజిల్ ఇంజన్ వీడర్లు ఫ్రీగా స్టార్ట్ అవ్వాలి అంటే కొన్ని టిప్స్ ఉంటాయండి, అవన్నీ నేను వీడియో చేస్తాను. చూడండి ఫ్రెండ్స్, 7 HP కానివ్వండి, 9 HP diesel engines మీకు కనుక ఉంటే మన ఛానల్ని లైక్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ మా ఛానల్లో మీకు యూజ్ అవుతాయండి.